Make in India కేంద్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కార్యక్రమం ఇది. 10 ఏళ్ల క్రితం ప్రారంభమైన ఈ ఎక్స్క్లూజివ్ ప్రోగ్రామ్తో భారత్ వండర్స్ క్రియేట్ చేస్తోందని చెప్పాలి. క్రమంగా దేశంలో తయారీ రంగం పై చేయి సాధిస్తూ ఉత్పత్తి భారీగా పెరుగుతోంది. దీంతో ప్రపంచవ్యాప్తంగా మేడ్ ఇన్ ఇండియా వస్తువులకు డిమాండ్ పెరుగుతోంది.
మేక్ ఇన్ ఇండియా ఫలాలు వస్తున్నాయా? ప్రధాని మోదీ కలలు నెరవేరుతున్నాయా? పాల నుంచి బ్రహ్మోస్ క్షిపణుల ఉత్పత్తి వరకు ట్రాన్సాక్షన్స్లో మన యూపీఐని కొట్టేవారే లేరు. భారత్ మారుతోంది. ఒకప్పుడు మనం ఎన్నో దిగుమతులు చేసుకునేవాళ్ళం, కానీ ఇప్పుడు అన్ని ఉత్పత్తులే. మేక్ ఇన్ ఇండియా అనే నినాదం క్రమంగా ప్రతిఫలితాలనిస్తోంది. ప్రధాని మోదీ కన్న కలలు సాకారమవుతుండడంతో పాటు దేశం అన్ని రంగాల్లో పురోగమిస్తోంది. 2014లో ప్రతిష్టాత్మకంగా మేక్ ఇన్ ఇండియాను లాంచ్ చేశారు మోదీ. భారత్ను ప్రపంచంలో టాప్ ఉత్పత్తి దేశంగా మార్చేందుకు ఆయన కలలు కన్నారు. దీనికోసం పక్కా ప్రణాళికతో ముందుకు సాగారు. 10 ఏళ్ల తర్వాత ఇప్పుడు దాని ప్రతిఫలాలను దేశం చూస్తోంది. 2014లో మన దేశంలో 80% మొబైల్ ఫోన్లు దిగుమతి చేసుకునే పరిస్థితిలో ఉంటే ఇప్పుడు 99.9% మొబైల్ ఫోన్స్ ఇక్కడే ఉత్పత్తి అవుతున్నాయి. అంతేకాదు, UK, Netherlands, Australia, Italy, South Africa వంటి దేశాలకు ఇక్కడి నుంచే ఎగుమతులు సాగుతున్నాయి. డిఫెన్స్ ప్రొడక్షన్తో పాటు అంతరిక్షం, ఎలక్ట్రిక్ వాహనాలు, సెమీ కండక్టర్ల తయారీ, నిర్మాణ రంగం, రైల్వే ఇన్ఫ్రాలోనూ అద్భుతమైన ఫలితాలను సాధిస్తోంది మన భారత్. బీహార్లోని హాజీపూర్లో రష్యా ఆర్మీకి బుల్లెట్ల తయారీ సాగుతోంది ఇక్కడి నుంచే. అయితే ఇక్కడి నుంచే రష్యాకి ఎగుమతులు జరుగుతున్నాయి. ఏడాదిలో 100 కోట్ల టర్నోవర్ ఇక్కడే జరుగుతోంది. మన దగ్గర తయారయ్యే సైకిళ్లు యూకే, జర్మనీ, నెదర్లాండ్స్ కు ఎక్స్పోర్ట్స్ అవుతున్నాయి. చైనా సైకిల్స్ కన్నా మన్నికగా ఉండడంతో మంచి డిమాండ్ కూడా ఉంది మన భారత్ సైకిల్స్ కు. అమూల్ పాలు ఇప్పుడు అమెరికాలోనూ లాంచ్ అయింది. అంతేకాదు, 50 దేశాల్లో అమూల్ సేవలు అందిస్తోంది. కశ్మీరీ విల్లో బ్యాట్లకు భారీ డిమాండ్ ఉంది. 17 దేశాలకు చెందిన క్రికెటర్లు ఇక్కడి నుంచే బ్యాట్లను కొనుగోలు చేస్తున్నారు. బ్రహ్మోస్ శక్తి సౌత్ చైనా సముద్రంలో కనిపిస్తోంది. ఫిలిప్పీన్స్ మన బ్రహ్మోస్ ను కొనుగోలు చేసి చైనా సముద్రంలో మోహరించింది. ఇక యూపీఐ సేవలు ప్రపంచవ్యాప్తంగా దూసుకెళ్తున్నాయి. France, Sri Lanka, Mauritius, Bhutan, UAE, Singapore, Nepal ఇలా పలు దేశాలు మన యూపీఐని అక్కున చేర్చుకున్నాయి. ఇక ప్రపంచవ్యాప్తంగా జరిగే Black Friday sales, Cyber Monday sales లో మేడ్ ఇన్ ఇండియా ఉత్పత్తులనే భారీగా కొంటున్నారంటే ఈ కామర్స్ మార్కెట్లో మన డామినేషన్ ఎలా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. దేశం ఇంకా పురోగమిస్తోంది. మన ఉత్పత్తులకు మంచి డిమాండ్ పెరుగుతోంది. మేక్ ఇన్ ఇండియాను సద్వినియోగం చేసుకుంటున్న పలు కంపెనీల్లో విదేశీ పెట్టుబడులు కూడా వెల్లువలా వస్తున్నాయి. ఇక ప్రపంచానికి ఫ్యూచర్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ మనదే.